ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆయన మరల మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. దేవుడెప్పుడు తన ప్రేమను చూపడం మానుకోడు గాని తన కోపాన్ని త్వరగా మానుకుంటాడు. ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రజల మీద ఆయన చూపే ప్రేమ ఆయనలో స్వభావ సిద్ధంగా ఉన్నదే. అయితే ఆయన వారి మీద చూపించే కోపం మాత్రం ఆయన ధర్మంలో ఒక భాగం. ఆయన ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి మనలను ప్రేమిస్తున్నాడు. మనకు మేలు చేయాలని అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి మన మీద కోపగిస్తూ ఉంటాడు. ఆయన విశ్రాంతి పొందే స్థలంలోనే మన మీద తన ప్రేమను చూపిస్తూ ఉంటాడు. ఆయన ఆ స్థలాన్ని విడచి బయటకు వచ్చి మనలను గద్దించినా మళ్ళీ తన విశ్రాంతి స్థలానికి చేరుకొని మన మీద జాలిపడి మన బాధలను రూపుమాపుతాడు. ఆయన మన దోషములను అణచివేయును. ఎంత చక్కని వాగ్దానం ఇది! ఆయన వాటిని జయిస్తాడు. అవి మనలను మళ్ళీ బంధించడానికి ప్రయత్నిస్తాయి. అయితే ప్రభు తన కుడి చేతిని చాపి బలమైన కార్యాలు జరిపిస్తాడు. ఆ దోషాల మీద మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. కనానీయుల్లా ఆ దోషాలు కొట్టిబడతాయి, కాడి క్రిందకు తీసుకొని రాబడతాయి, చివరకు చంపబడతాయి. వారి పాపములనన్నింటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. మన పాపాల మూలంగా మనలో కలిగిన అపరాధ భావనను తొలగించే పనిని దేవుడు ఎంత మహిమదాయకంగా చేశాడు. వారి పాపములన్నింటినీ అని వాక్యంలో ఉంది. అవును, ఆ పాపాల సమూహాన్నంతటినీ ఆయన సముద్ర అగాధంలో పడవేస్తాడు. కేవలం సర్వశక్తిమంతుని బాహువు మాత్రమే అలాంటి అద్భుత కార్యం చేయగలదు. సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. ఫరో తన రథాలతో సహా మునిగిపోయినా సముద్రపు అగాధములో మన పాపాలన్నీ పడవేస్తాడు. కేవలం సర్వశక్తిమంతుని బాహువు మాత్రమే అలాంటి అద్భుత కార్యం చేయగలదు. సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. ఫరో తన రథాలతో సహా మునిగిపోయినా సముద్రపు అగాధములో మన పాపాలన్నీ పడవేస్తాడు. ఆ పడవేయడం అనేది పైపైన కూడా కాదు, అవి మళ్ళీ కెరటాల దాటిలో పైకి వచ్చే అవకాశం ఉంటుందేమోనని చెప్పి మన పాపాలను సముద్ర అగాధములో పడవేసి వాటిని తొక్కేస్తాడాయన. ఆ పాపాలన్నీ పోయాయి. పెద్ద బండరాయి మునిగిపోయినట్టుగా మునిగిపోయాయి. హల్లెలూయా, హల్లెలూయా.